கொகண்டி ஜோதா நே பக்கம்மா அக்கிச்சா கொஞ்சம் பக்கல் கொண்டாடி ಪ್ರಭುತ್ವ ಎ ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎవరు జోలిపోవచ్చు మనం సంక్షేమ పథకాలు అభివృద్ధి ప్రజలు తీయాలి ఎవరు కానీ కలవర్ ఇద్దరు మనం చేయలేదు మా కార్యకర్తలు అవమానించారో ఈ రోజు అధికారంలో ఉండి కూడా మేము వాడు నోటికొచ్చినట్టు చంద్రబాబు గారిని తల్లిని అంజా కొరక అంటూ అమాదేశం గౌరవ సభలో యాభై ఒక్క సీట్లకి ఈ రోజు పదకొండు సీట్లకు అహంకారము దిగరాలేదు అంజా కొడుకు అని ఒక తల్లిని అవమానించిన నా కొడుకు మనిషేనా వీడు అంబోత్ రాంబాబు అనగంట రాంబాబు నా కొడుకుని మానవ సమాజంలో ఉండాల్సిన మనిషే కాదు